హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మనం ముంగమూరు దేవదాసు గారు రచించిన పాటల్ని ధ్యానించుకుంటున్నాం కదా. అందులో భాగంగా ఈరోజు ఇంకొక పాటను ధ్యానించుకుందాం. ముందుగా చిన్న ప్రార్థన. పరిశుద్ధుడ యేసయ్య, మేము ఈ పాటను ధ్యానించుండగా ఇందులో ఉన్న సువార్తను గ్రహించుటకు, ఆ సువార్తను బట్టి నిన్ను స్తుతించుటకు, మేము ఎదుగుటకు, ఆత్మీయంగా జీవించుటకు, దృఢపరచబడుటకు ప్రభువా తండ్రి, అన్ని పరిస్థితుల్లో, ఇబ్బందుల్లో, విషయాల్లో, సంగతుల్లో మేము సంతృప్తి కలిగి ఉండుటకు, జీవించుటకు ప్రభువా, క్రియలతో కూడిన విశ్వాసంలో జీవించగలుగుటకు సహాయం చేయండి. మీరు కోరిన బిడ్డలుగా, మీరు మెచ్చే బిడ్డలుగా మేము ఉండగలుగుటకు మీ కృప చూపించమని వేడుకుంటూ మా అందరి చిన్ని ప్రార్థనని మీ సన్నిధికి అంగీకరించండి తండ్రి, ఆమేన్. మనం ఈరోజు ధ్యానించబోతున్న పాట తెలుగు క్రైస్తవ కీర్తనల నుంచి పరిశుద్ధాత్మ వశీకరణ కీర్తన. రాగం వచ్చేసి మోహన, తాళము ఆది. దైవాత్మ రమ్ము నా తనువున రాలుము. దైవాత్మ రమ్ము నా తనువున రాలుము, దైవాత్మ రమ్ము నా తనువున రాలుము, నా జీవమంతయు నీతో నిండా జేరి వసింపుము, నా జీవమంతయు నీతో నిండా జేరి వసింపుము, దైవాత్మ రమ్ము. దైవాత్మ నా తనువులో నివసించు, అంటే నా దేహంలో నివసించు, నా జీవితం అంతా నీతో నిండిపోయి ఉండేలాగా నాతో చేరి వసించుము, అంటే నాతో చేరి జీవించుము, నాతో కలిసి ఉండుము. Dwell in my body, O divine spirit, fill my entire life with you and come to abide with me. ఎలా అయితే దావీదు యోనాతాను మనసు పెనవేసుకు పడిపోయిందో దేవుని ప్రేమకు సాదృశ్యంగా చెప్తున్నారు ఈ ఉదాహరణని. అలాగా మనము పరిశుద్ధాత్మ దేవుడు కూడా అలా పెనవేసుకుపోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనలో అబైడ్ అవ్వాలి. స్వంత బుద్ధితోనూ యేసు ప్రభుని నెరుగాలేను, స్వంత బుద్ధితోను యేసు ప్రభుని నెరుగాలేను, నేనెంతగానాలోచించిన విభుని నెరిగి చూడలేను, నేనెంతగానాలోచించిన విభుని నెరిగి చూడలేను, దైవాత్మ రమ్ము నా తనువున రాలుము, దైవాత్మ రమ్ము. సొంత బుద్ధితో, నా సొంత బుద్ధితో, సొంత ఆలోచనలతో నేను ఎంత ప్రయత్నించినా యేసు ప్రభువుని నేను ఎరగలేను, గ్రహించలేను. నేను ఎంతగా ఆలోచించినా ఆ విభుని, ఏ విభుడు అంటే మనల్ని కాపాడినవాడు, రక్షించినవాడు, విడిపించేవాడు, విమోచించేవాడు, ఆయనని గ్రహించి నా అంతట నేను సొంతంగా రికగ్నైజ్ చేయలేను, చూడలేను. With my own intellect, I cannot know Jesus the Lord or recognize and see the glorious one who dwells in me. స్వంత శక్తితోను యేసు స్వామి చేరలేను, సొంత శక్తితోను యేసు స్వామి చేరలేను, నేనెంత నడచిన ప్రభుని కలిసికొని చెంత చేరలేను, నేనెంత నడచిన ప్రభుని కలిసికొని చెంత చేరలేను. దైవాత్మ రమ్ము నా తనువున రాలుము, దైవాత్మ రమ్ము. నా సొంత శక్తితో నేను ఏసయ్యని చేరలేను, ఏసయ్య దగ్గరికి వెళ్ళలేను. ఎంత నడిచినా ఎంత ప్రయత్నించినా నేను ప్రభువుని కలుసుకుని ఆయనను చేరలేను. With my own strength I cannot unite with Jesus my Lord. No matter how much I walk, I cannot reach and meet the Lord. ఇప్పుడు మనము ఒకవేళ మనం అనుకుంటట్లయితే నేను దేవుణ్ణి నా అంతటి నేనే తెలుసుకున్నాను, నా శక్తితోనే నా బుద్ధితోనే నేను దేవుణ్ణి ఎరిగాను, నాకు అన్నీ తెలుసు అనే ఆలోచన మనకు వస్తే లూసిఫర్ అనే లూసిఫర్కి వచ్చిన మనస్తత్వమే మనకు వచ్చేసినట్టు కదా. దానికి ఉన్న అహము, దానికి ఉన్న ఆ గర్వపు బుద్ధి మనల్లో కూడా ప్రవేశించినట్టు. మనకి ఇర్మియా గ్రంథంలో చాలా క్లియర్గా అక్కడ దేవుడు రాయిపించి ఉన్నారు కదా ఇర్మియా ద్వారా. నరుడు ఎలా నడవాలి, ఎలా ఆలోచించాలో కూడా దేవుడే చెప్పారు, దేవుడే నేర్పిస్తారు. నరుడు తనంతట తాను ఎంత కష్టపడినా ఎంత ప్రయాసపడినా తన బుద్ధిని తాను చక్కపెట్టుకోలేడు, తన నడవడికను తాను సరి చేసుకోలేడు. కేవలం అది దేవుని వల్లనే సాధ్యమవుతుంది. సో మనం మన రక్షకుణ్ణి చేరాలన్నా, ఆయనను గుర్తెరగాలన్నా, ఆయనతో నడవాలన్నా దేవుడే సహాయం చేయాలి. దానికి మనము ఆసక్తి కలిగి ఉండాలి, డిజైర్ కలిగి ఉండాలి, ప్రాధేయపడాలి. రోజు మనం మన తండ్రిని వేడుకోవాలి.
అప్పుడే యేసయ్య మన దగ్గరకు వచ్చి మన హృదయము ద్వారం వద్ద తలుపు తడతారు. మనం దాన్ని తెరవచ్చు. పాపస్థలము నుండి నీ సువార్త కడకు నన్ను, పాపస్థలము నుండి నీ సువార్త కడకు నన్ను, భువినో పరమాత్మ నడుపుచుండుము ఉత్తమ స్థలమునకు. భువినో పరమాత్మ నడుపుచుండుము ఉత్తమ స్థలమునకు. దైవాత్మ రమ్ము నా తనువున రాలుము, దైవాత్మ రమ్ము. పాప స్థలాల నుండి నీ సువార్త కడకు, నీ సువార్త దగ్గరకు నన్ను నడిపించుము. పరమాత్మ, ఉత్తమమైన స్థలానికి నన్ను చేర్చుము, చేర్చుకునుము. From places of sin, lead me by your good news. O Supreme Spirit, guide me to the excellent place. పాపములో మరలా నన్ను పడకుండగజేసి, పాపములో మరలా నన్ను పడకుండగజేసి, ఆ నీ పరిశుద్ధమైన రెక్కల నీడను కాపాడు. ఆ నీ పరిశుద్ధమైన రెక్కల నీడను కాపాడు. దైవాత్మ రమ్ము నా తనువున రాలుము, దైవాత్మ రమ్ము. పాపంలో మరలా నేను పడిపోకుండా నాకు సహాయం చేయండి. నీ పరిశుద్ధమైన రెక్కల నీడలో నన్ను కాపాడండి. నన్ను పాపంలో పదే పదే పడిపోనివ్వకండి. Keep me from falling back into sin and protect me under the shadow of your holy wings. పరిశుద్ధుని చేసి నీ వరములు దయచేసి, పరిశుద్ధుని చేసి నీ వరములు దయచేసి, నీ పరిశుద్ధ సన్నిధిని చూపుమా పావురమా వినుమా. నీ పరిశుద్ధ సన్నిధిని చూపుమా పావురమా వినుమా. దైవాత్మ రమ్ము నా తనువున రాలుము, దైవాత్మ రమ్ము.
నీ వరాలతో నన్ను పరిశుద్ధునిగా చేసి, పవిత్రునిగా చేసి నీ పరిశుద్ధ సన్నిధిని చూపించండి. ఓ పావురమా, ఓ పరిశుద్ధ పావురమా, నా ఈ ప్రార్థనను ఆలకించుము, వినుము. Make me holy with your blessings. O holy pigeon, show me your holy presence. Hear me. తెలివిని గలిగించు, నన్ను దివ్వెగా వెలిగించు. తెలివిని గలిగించు, నన్ను దివ్వెగా వెలిగించు. నీ కలిగిన భాగ్యములన్నిటినీ నా కంటికి చూపించు. నీ కలిగిన భాగ్యములన్నిటినీ నా కంటికి చూపించు. దైవాత్మ రమ్ము నా తనువున రాలుము. దైవాత్మ రమ్ము. నాకు తెలివిని కలగజేయండి. దివ్య విషయాలను గ్రహించడానికి నాకు వెలిగింపు దయచేయండి. నీకు కలిగిన భాగ్యములన్నిటినీ, నీకు కలిగిన ధన్యతలన్నిటినీ నాకు కనిపించండి, నా కంటికి చూపించండి. Grant me wisdom, reveal divine wonders and show my eyes all your possessed blessings. నన్నును భక్తులను ఏనాడును కృపతోను, నన్నును భక్తులను ఏనాడును కృపతోను నిలమన్నించుము మా పాపరాసులను మాపివేయుదేవా. నిలమన్నించుము మా పాపరాసులను మాపివేయుదేవా. దైవాత్మ రమ్ము నా తనువున రాలుము. దైవాత్మ రమ్ము నా తనువున రాలుము. నన్ను భక్తులను ప్రతినాడు కృపతో మన్నించండి. మా పాప రాశులను మర్చిపోండి, తుడిచివేయండి, మాపివేయండి. ఓ దేవా, మీరే సహాయం చేయండి. Forgive me and your devotees every day with grace. Pardon our sin accounts, O God. వందనములు నీకు, శుభవందనములు నీకు, వందనములు నీకు, శుభవందనములు నీకు, ఆనందముతో కూడిన నా హృదయ వందనములు నీకు.
ఆనందముతో కూడిన నా హృదయ వందనములు నీకు. దైవాత్మ రమ్ము నా తనువున రాలుము, దైవాత్మ రమ్ము. వందనములు నీకు, మా శుభవందనములు నీకు. ఆనందంతో నిండుకొని ఉన్న మా హృదయ సంబంధమైన వందనములు నీకు. Praises to you, auspicious praises to you and heart filled praises with joy to you. దైవాత్మ రమ్ము నా తనువున రాలుము, దైవాత్మ రమ్ము నా తనువున రాలుము, నా జీవమంతయు నీతో నిండా జేరి వసింపుము, నా జీవమంతయు నీతో నిండా జేరి వసింపుము. వాక్యంలో చూసుకున్నట్లయితే యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 23వ వచనం. యెహోవా తమ మార్గము నేర్పరచుకొనుట నరుల వశములో లేదనియు, మనుషులు తమ ప్రవర్తన యందు సన్మార్గమున ప్రవర్తించుట వారి వశములో లేదనియు నేను ఎరుగుదును. యెహోవా, నీవు నన్ను బొత్తిగా తగ్గింపకుండునట్లు నీ కోపమును బట్టి నన్ను శిక్షింపక నీ న్యాయ విధిని బట్టి నన్ను శిక్షింపము. అంటే తమ మార్గము ఏర్పరచుకొనుట, వాళ్ళు ఎలాంటి వేస్లో వెళ్ళాలి అని వాళ్ళే వాళ్ళ వాళ్ళ వేని సెట్ చేసుకోవడం వాళ్ళ కంట్రోల్లో లేదు, వాళ్ళ వశంలో లేదు. సన్మార్గమున వాళ్ళ ప్రవర్తన అంతటిలో సన్మార్గంలో ప్రవర్తించుట కూడా వారి వశంలో లేదు. మనంతట మనం మన లైఫ్ని కరెక్ట్ చేసుకోలేం. కానీ మనం ఎప్పుడైతే దేవుని మీద ఆనుకుంటామో, దేవుని మీద ఆధారపడతామో, ఆటోమేటిక్గా మన వేస్, మన థాట్స్ అనేవి కరెక్ట్ అయిపోతాయి. మనం ఎప్పుడైతే దేవుని కన్నా మనకే సెల్ఫ్ ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తామో, మన వే ఆఫ్ లైఫ్ మనం లీడ్ చేస్తూ ఉంటాం. అక్కడ దేవునికి ప్రాధాన్యత ఉండదు, ప్రాముఖ్యత ఉండదు. సో <clears throat> మనం నడిచే వేస్, మనం ఆలోచించే ఆలోచనలు అంతా మనకు నచ్చిన ప్రకారంగా, ఇష్ట ప్రకారంగా ఉంటాయి. ఇంకా మనం చూసుకుంటే యోహానికి రాసిన సువార్తలో 14వ అధ్యాయం 16, 17 వచనాన్ని మనం ధ్యానించుకుంటే, దేవుడు మన పరిశుద్ధాత్మ దేవుడిని ఇస్తానని దేవుడు మనకి ఎలా ప్రామిస్ చేశారు, ఇది మనకి తెలిసిన విషయమే కదా. యేసు ప్రభు వారు అప్పగింపబడక ముందు తన శిష్యులతో మాట్లాడిన మాటలు ఇప్పుడు మనం ధ్యానించబోతున్నాము. John 14:16-17. Father sends the Spirit to dwell with believers forever అనేది ఇక్కడ మనకి తెలుస్తుంది.
6. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును, ఉత్తరవాదిని అని కూడా మనకి కింద ఫుట్ నోట్లో ఉంటుంది. లోకం ఆయనను చూడదు, ఆయనను ఎరగదు కనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయనను మీతో కూడా నివసించును, మీలో ఉండును. మొదటి కొరింథీయులకి రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో చూద్దాం. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగురా? దేవుని ఆలయమై ఉన్నామని, దేవుని ఆత్మ మనలో నివసిస్తుందని మీరు ఎరుగురా, మీరు గుర్తించరా అని చెప్పి ఇక్కడ పౌలు గారు కొరింథీ సంఘాన్ని అడగడం జరుగుతుంది. అంటే దేవుని యొక్క ఆత్మ మనలోనే నివసిస్తుంది, మనలోనే మనతో అబైడ్ అయ్యి మనకి సహాయం చేస్తుంది. ఎప్పుడు మనలోనికి వస్తుందంటే మనం ఎప్పుడైతే ఆయన మీద ఆనుకుంటామో, రమ్మని మనలో నివసించమని ఎప్పుడైతే మనం వేడుకుంటామో, దేవుని యందు విశ్వాసం, యేసుక్రీస్తు ప్రభు మీద విశ్వాసం ఎప్పుడైతే ఉంచుతామో మనం దేవుని ఈ ఆదరణకర్తని మనం పొందుకుంటాము. ఇంకా యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ అధ్యాయంలో ఏమనుందంటే, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీయు చేయలేరు. మనం యేసయ్యతో కలిసి ఉన్నంత వరకే మనం ఏమైనా అంటే దారుణమైన పనులు, అన్యాయాలు, మోసాలు, కుట్రలు, కుతంత్రాలు కాదు. శ్రేష్టమైన పనులు, ఒకరిని ఆదరించే పనులు, ఒకరిని ప్రేమించే పనులు, ఒకరిని అగ్నిలో నుండి లాగినట్టు లాగగలిగే పనులు, ఇలాంటివన్నీ మనం ఎప్పుడు చేయగలుగుతామంటే ఎప్పుడైతే యేసయ్యకి దగ్గరగా ఉంటామో, యేసయ్యతో పెనవేయబడతామో, యేసయ్యందు నిలిచి ఉంటామో, అప్పుడే మనం బహుగా ఫలిస్తాము. మన ఆత్మ ఫలములను మనం చూపించగలుగుతాము. ఒకవేళ దానికి ఆపోజిట్గా చేస్తున్నామంటే మనం సాతాన్లో నిలిచి ఉన్నట్టు, సాతాను సంబంధులమైనట్టు. ఇంకా జెకర్యా రాసిన గ్రంథంలో 4వ అధ్యాయం, జెకర్యా ప్రవక్త 4వ అధ్యాయం 6వ వచనంలో ఏమని చెప్పారంటే, అప్పుడు అతడు నాతో ఇట్లా నేను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు, ఇది శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతను ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏమాత్రపు దానవు? నీవు చదును భూమి వగుదువు. కృప కలుగును గాక, కృప కలుగును గాక అని జనులు కేకలు వేయగా అతడు పైరాయి తీసుకొని పెట్టించును.
మనం ఈ పాట పాడుకుంటాం కదా, శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను, నీ ఆత్మ ద్వారా దీని చేతువని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు నట్టగించుము. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు నట్టగించుము. ఎంత మాత్రపు దానవు నీవైనా చదును భూమిగా చేసెదను. ఎంత మాత్రపు దానవు నీవైనా చదును భూమిగా చేసెదను. నన్ను క్షమించాలి, శక్తి చేత కాదనను, బలము చేత కాదనను, కేవలం నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నేను ఇందాక నీ అనేసాను, నా ఆత్మ ద్వారా అంటే దేవుని ఆత్మ ద్వారా అది చేస్తానని యెహోవా సెలవిచ్చారు. ఇంకా మనల్ని పాపం నుంచి రక్షించడానికి మనం చూసుకున్నట్లయితే Psalm 32:8లో God instructs and counsels, teaching the way to go. Isaiah 30:21లో voice behind turn, అంటే కుడికి కానీ ఎడమకి కానీ తిరగకుండా దేవుని వాక్యంని, దేవుని మాటనే వినాలని చెప్పి మనకు అక్కడ చెప్తున్నారు. పదే పదే పడిపోకుండా ఉండడానికి కీర్తన గ్రంథం 91వ అధ్యాయం 4వ వచనం, దేవుడు తన రెక్కల కింద మనల్ని కప్పుతాడని, ఆయనే మనకి ఆశ్రయదుర్గంగా ఉంటాడని, సహాయం చేస్తారని మనకి ప్రామిస్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఇలా మనకి అనేక రకాలుగా దేవుడు తన జ్ఞానాన్ని ఇచ్చి మనల్ని కాపాడుతున్నారు, మనకి సహాయం చేస్తున్నారు. ఎవరైతే దేవుని యొక్క జ్ఞానాన్ని మనం యాకోబు రాసిన పత్రికలో కూడా చూస్తాం, ఎవరైతే ఆయన సన్నిధిలో జ్ఞానం కోసం మొరపెడతారో దేవుడు వాళ్ళకి సరళం ఖచ్చితంగా ధారాళంగా ఇచ్చే దేవుడు, వెనుక తీసే దేవుడు కాదు. కాబట్టి మనం దేవుని పరిశుద్ధాత్మని మీద విశ్వాసం ఉంచాలి, దేవునిలో నిలిచి ఉండాలి. అప్పుడు దేవుని పంపే ఆదరణకర్తను, దేవుడు పంపిన ఆదరణకర్తను మనం పొందుకుంటాము. మన శక్తి చేత కాదు, మన బలం చేత కాదు, మన బుద్ధి చేత కాదు, వీటితో మనం ఏమీ సాధించలేము. మనం ఇంకా పాపంలోనే ఉన్నాం. రోజు మనకు తెలిసి తెలియకుండా పాపాలు చేస్తూనే ఉన్నాం. కానీ వాటిని ఒప్పింప చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసించాలి. అప్పుడే మనం పాపంలో ఒప్పుకుంటాం. లేదంటే మనకు అది రొటీన్ అయిపోతుంది. మనం గిల్ట్ అనేది మనలో చచ్చిపోతుంది. మనం గిల్టీ ఫీల్ అవ్వడం మానేస్తాం, రియలైజ్ చేయడం మానేస్తాం. మన హార్ట్ స్టోనీ హార్ట్ అయిపోతుంది.
ఇలా ఎవరికి జరగకూడదు. ఎవరైతే ఇది ఫస్ట్ టైం ఇలాంటి మాటలు వింటున్నారో, ఎవరికైతే యేసయ్య పరిచయం లేదో, మీ జీవితంలో యేసయ్యని అంగీకరించండి. యేసయ్య గురించి తెలుసుకోండి. తెలుసుకుని చదివిన తర్వాత అప్పుడు మీకు ఇంకా అబ్జెక్షన్స్ ఉంటే అప్పుడు యేసయ్యనే అడిగి మీరు క్వశ్చన్స్కి ఆన్సర్ పొందుకోండి. అంతేగాని ఏమి చదవకుండా దేవుణ్ణి విమర్శించొద్దు, దేవుణ్ణి తప్పుగా అనుకోవద్దు. ఎవరికైతే ఆల్రెడీ యేసయ్య గురించి తెలుసో, ఇంకా సహాయం కావాలనుకుంటున్నారో, రోజు మనం పరిశుద్ధ లేఖనాన్ని ధ్యానం చేస్తే దేవుడే మనకి సహాయం చేస్తారు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య, మీకు అనేక వందనములు. మీ కృపలో మమ్మల్ని కాచి కాపాడుతున్న దేవా, నీకే స్తుతి స్తుతి స్తోత్రం. ఈ సమయం వరకు రక్షించినందుకు నీకు అనేక వందనములు చెల్లించుకుంటూ మా యొక్క చిన్ని ప్రార్థన మీ సన్నిధికి అంగీకరించమని యేసయ్య మిమ్మల్ని బ్రతిమాలుకుంటూ మీ పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. మేము ధ్యానించిన ఈ పాట ద్వారా మీరు మాకు నేర్పించిన సువార్తకై కూడా మీకు అనేక వందనములు. మా అందరి చిన్ని ప్రార్థన మీ సన్నిధికి అంగీకరించండి, మమ్మల్ని మార్చండి, మీకు ఇష్టమైన బిడ్డలుగా ఉంచుకోండి. మా ప్రవర్తన అంతటినీ మీ వశంలో, మీ శక్తి చేత, మీ బలము చేత, మీ ఆత్మ చేత మార్చండి. మేము సత్యమైన మార్గంలో నడవడానికి మీరు మాకు సహాయం చేయండి. మీరు మా పట్ల జరిగిస్తున్న ప్రతి కార్యానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మా అందరి ప్రార్థనని మీ సన్నిధికి అప్పగిస్తున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ thanks అండి.